శ్రీ గురుభ్యో నమః. మహాభారతము అనేటువంటి క్షీరసాగరాన్ని మదిస్తే అందులో అనేక రత్నాలు మనకు లభిస్తాయి. సనత్సుజాతీయ సంహిత, విధుర నీతి, భగవద్గీత, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము, శ్రీ శివ సహస్రనామ స్తోత్రము అనేవి ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మహద్గ్రంథ స్థాయిని, ప్రత్యేకంగా గ్రంథస్థాయిని పొందగలిగినటువంటి విషయములు. అందులో కూడా విష్ణు సహస్రనామము అనేది భగవద్గీత యొక్క సారరూపము అని చెప్పబడుతూ ఉన్నది. ప్రస్థానత్రయంలో భగవద్గీత ఉంటే ఆ భగవద్గీతకు సారరూపమే విష్ణు సహస్రనామము. ఈ విష్ణు సహస్రనామము అనేది వేద పురాణ సారము అని స్వయంగా భీష్ముల వారే చెబుతారు. అనుశాసనిక పర్వంలో శ్రీకృష్ణానుగ్రహముతో భీష్ముడు ధర్మరాజు గారికి ఉపదేశించినటువంటి మహామంత్రము విష్ణు సహస్రనామము. ఇందులో ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రస్థాయిని పొంది ఉన్నది. చరక సంహిత చెబుతుంది, ఈ విష్ణు సహస్రనామము మణి మయ్య మంత్ర ఔషధీ శక్తిని కలిగి ఉన్నదని, ఇందులోని ఒక్కొక్క శబ్దము ఒక్కొక్క మహా ఔషధము అని చెబుతూ ఉన్నది. ఈ విష్ణు సహస్రనామమును శ్రద్ధగా పఠించినట్లయితే మహాజ్వరములు కూడా తగ్గిపోతాయి అని చరక సంహితలో చెప్పడం జరిగినది. తీవ్రమైనటువంటి రోగములకు కూడా తగ్గించగలిగేటువంటి శక్తి విష్ణు సహస్రనామముకు ఉన్నది అని ఆయుర్వేద గ్రంథములు చెబుతూ ఉన్నాయి. తీవ్రమైనటువంటి గ్రహబాధలను కూడా తొలగించగలిగేటువంటి శక్తి విష్ణు సహస్రనామముకు ఉన్నది అని స్మృతి గ్రంథాలు స్వయంగా చెబుతూ ఉన్నాయి. విష్ణు సహస్రనామము యొక్క శక్తిని చెప్పాలి అంటే వేరెవ్వరికీ సాధ్యము కాదు, విష్ణువుకే సాధ్యము అని మనకు స్మృతులు చెబుతూ ఉన్నాయి. ఈ విష్ణు సహస్రనామం ప్రారంభమే అమృత బీజము వకారముతో ప్రారంభమవుతుంది, విశ్వం అని. ఇందులో విశ్వమంతా కూడా విష్ణు రూపుడిగా ప్రతిపాదన చేయడం జరిగినది. రహస్యమును, భక్తి రహస్యమును, ధర్మమును, బ్రహ్మమును చెప్పినటువంటి ఏకైక సహస్రనామము విష్ణు సహస్రనామ స్తోత్రము. విష్ణు సహస్రనామము చదవడం వలన రెండు ప్రధానమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి ఐహికమైనటువంటి ప్రయోజనాలు. ఈ భూమి మీద మనిషిగా, జీవుడిగా పుట్టినవాడు ఏ ఏ ప్రయోజనాలు పొందాలో అవన్నీ కూడా విష్ణు సహస్రనామాన్ని నిత్యము చదివేవాడు పొందుతాడు. అలా కాదు, అంతటితో ఆగిపోదు. పారమార్థిక ప్రయోజనము, సాక్షాత్తుగా పరమాత్మను అంటే మోక్ష సిద్ధిని విష్ణు సహస్రనామమును నిత్యము అభ్యసించేవాడు, చదివేవాడు, పారాయణ చేసేవాడు పొందుతూ ఉన్నాడు. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మహామంత్ర సహితము. ఇందులో విడిగా కూడా ఒక్క శ్లోకాన్ని తీసుకొని మళ్ళీ ఆ యొక్క విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందగలిగేటువంటి తత్వం ఉంటుంది. ఇందులో 108 శ్లోకాలు కూడా 27 నక్షత్రాలు ఇంటూ 4 108 పాదాలకు ప్రతీకగా చెబుతారు. అందుకే అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారు మొదటి శ్లోకమును, ఆ విధంగా క్రమంగా 108 పాదాలలో పుట్టిన వారు తమకు సంబంధించినటువంటి శ్లోకమును రోజు 108 సార్లు చదివినట్లయితే అటువంటి గ్రహదోషము కానీ, గండము కానీ, అనారోగ్యము కానీ, అశుభము కానీ వారికి ప్రాప్తించదు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంతటి శక్తివంతమైనది విష్ణు సహస్రనామ స్తోత్రం. దీన్ని ఎలా గమనించాలి అంటే అశ్విని మొదటి నక్షత్రం కదా, మొదటి 4 శ్లోకాలు మొదటి అశ్విని నక్షత్రం యొక్క 4 పాదాలు అవుతాయి.
భరణి నక్షత్రం రెండోది కదా, అశ్విని, భరణి, కృత్తిక అని లెక్క పెడుతూ ఉంటాం కదా. భరణి నక్షత్రము 4 పాదాలు, 5, 6, 7, 8 అనేటువంటి శ్లోకములు అవుతాయి. ఆ విధంగా మనం లెక్క పెట్టుకుంటూ వెళ్తే, మన శ్లోకాన్ని చదువుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. విష్ణు సహస్రనామము అనేది ఇవ్వలేనిది ఈ సృష్టిలోనే లేదు. అందుకే ఎందుకు విష్ణు సహస్రనామాన్ని ఫలశ్రుతిలోనే చెబుతారు. రోగార్తో ముచ్యతే రోగాత్, రోగములతో ఉన్నవాడు దాని నుంచి బయటపడతాడు. బద్ధార్తో ముచ్చేత్ బంధనాత్, బంధనములో ఉన్నవాడు అంటే గ్రహబంధనములు కానీ సర్పబంధనములు కానీ ఏ విధమైనటువంటి బంధనములైనా సరే, సంకెళ్ళతో కూడినటువంటి బంధనములో ఉన్నా కూడా, సంసారము అనేటువంటి బంధనంలో ఉన్నా కూడా ఆ బంధనముల నుంచి కూడా అతడు విడిపడతాడు అని మనకు ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. బ్రాహ్మణుడు దీన్ని చదివితే వేదాన్ని పొందుతాడు, అదే క్షత్రియుడు దీన్ని పొందితే విజయాన్ని పొందుతాడు, వైశ్యుడు దీన్ని చదివితే అర్థాన్ని పొందుతాడు, శూద్రుడు దీన్ని చదివితే సుఖాన్ని పొందుతాడు. అంటే ఏ ఏ తత్వంతో నువ్వు ఏది కావాలని దీన్ని చదువుతావో దానిని అన్నింటినీ కూడా పొందుతావు అని చదవాలి అంటే రెండు విధాలైనటువంటి పారాయణ విధానాలు ఉంటాయి. లేదు, నేను ఒక ఐహిక ముష్పిక కారణము కోసం, ఒక కోరిక నెరవేరడం కోసము విష్ణు సహస్రనామాన్ని చదవాలి అంటే ఆచమనము చేస్తే చక్కగా పూర్వ పీఠికను ఉత్తర పీఠికను అనుసంధానం చేసుకొని మొత్తము చదవాల్సి ఉంటుంది. అలా కాదు, నేను శ్రద్ధగా భక్తితో విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటాను అంటే ఒక దగ్గర పీఠం వేసుకొని కేవలము పూర్వ పీఠిక ఉత్తర పీఠిక లేకుండా కేవలము సహస్రనామాలు చదివినా కూడా సరిపోతుంది భక్తితో చదవాలి అనుకున్న వారికి అని పెద్దలైన వారు చెబుతూ ఉన్నారు. ఇది శాస్త్ర ప్రమాణమైనటువంటి విషయం కూడా. కాబట్టి శక్తివంతమైనటువంటి గ్రంథములలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఆ విష్ణు సహస్రనామంను అందరూ కూడా పారాయణ చేయండి. మహాభారత సారరూపమై మంత్రద్రష్టలచే గానము చేయబడి, వేదాచార్యుడైనటువంటి వేదవ్యాసునిచే కూర్చబడి, భీష్మునిచే ఉత్కృష్ట మార్గమున ప్రతిపాదించబడి, అందరి చోటి కూడా మహోన్నతమైనటువంటి గ్రంథము అని స్వీకరించబడి, ప్రస్తుతించబడి, భగవద్గీతార్థముతో ఏకం కాబడి, ఇన్ని లక్షణాలతో అలరారడం చేత విష్ణు సహస్రనామం పరమోత్కృష్టమైనది అని చెబుతూ ఉంటారు. అంతేకాదు, విష్ణు సహస్రమూర్ధానాం చరాచరపతిం విభుం స్తువన్నామ సహస్రేణ జ్వరాన్ సర్వాన్ విపోన్నతి. సర్వేశ్వరుడైనటువంటి విష్ణువును స్మరిస్తే, విష్ణు సహస్రనామాలను కీర్తిస్తే మేహరోగ ప్రాయశ్చిత్తముగా, సర్వజ్వర ప్రాయశ్చిత్తంగా ఇది ఉంటుందంటే అసలు వైద్యమే లేదైనటువంటి మధుమేహ రోగానికి కూడా విష్ణు సహస్రనామము ఒక పరిష్కారము అని అనేక గ్రంథములు చెబుతూ ఉన్నాయి. జప్యం పురుష సూక్తం అంటూ తదైవ భగవన్నామ సహస్రం భారతోదికం. వేదములో ఉన్నటువంటి పురుష సూక్తమును అందరూ చదవలేరు, అది స్వరముతో చదవాలి. అది చదవలేని వారు విష్ణు సహస్రనామము నిత్యము చదివినట్లయితే వారు పురుష సూక్తమును చదివినటువంటి ఫలితమును పొందుతారు, దానితో సమానమైనటువంటి స్థాయి ఉందని చెబుతూ ఉన్నది. అంతేకాదు, దుర్నిమిత్తములు, అమంగళములు, మహాపాపములు అన్నింటినీ కూడా తొలగించి క్షేమాన్ని, సౌఖ్యాన్ని, పరమపదాన్ని కూడా సిద్ధింపజేసేటువంటి శక్తి కలిగిన మంత్రాక్షరాల మాల, తత్వశాస్త్ర నిధి ఇది. ఈ నామాల కూర్పులోనే దివ్యమైనటువంటి నాదాన్ని గర్భీకరించుకున్నటువంటి సంగీతం ఇది. ఆ శబ్దం వింటే చాలు మన మనసులో అద్భుతమైన అనిర్వచనీయమైనటువంటి దైవీ శక్తి అనేది ప్రవేశిస్తుంది. ఆ విష్ణు సహస్రనామాన్ని వింటే చెవుల ద్వారా మనలోకి దైవీ శక్తి ప్రసరిస్తుందని చెబుతూ ఉన్నారు. సర్వవ్యాపకమైన ఏకదైవతాన్ని ప్రతిపాదించేటువంటి గ్రంథం విష్ణు సహస్రనామం. అంటే సర్వదేవతలు కూడా ఒకే పరబ్రహ్మ స్వరూపాలుగా అంతటా వ్యాపించిన కారణంగా పరబ్రహ్మ విష్ణు పదవాచ్యంగా ప్రతిపాదించబడినది. ఇందులో విష్ణువు అంటే వ్యాపించబడినటువంటి వాడు, సమస్త దేవతలు అందులో వ్యాపించి ఉన్నవాడు, సమస్త దేవతల యందు వ్యాపించి ఉన్నవాడు అని చెప్పడం జరిగినది. కాబట్టి సమస్త విష్ణు అవతారాలు, దేవతా అవతారాలు, దేవతా స్తోత్రములు చదివినటువంటి ఫలితమును ఈ యొక్క విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అనేది ఇవ్వడం జరుగుతుంది. మహర్షి ప్రోక్తమైన స్తోత్రాదులకు తాత్విక ప్రయోజనము, తాంత్రిక ప్రయోజనము అని రెండు ఉంటాయి. ఒకటి పారమార్థికము, రెండవది ఐహికము, అంటే మన కోరికలు తీర్చడము. తాత్వికత అంటే బుద్ధిని జ్ఞాన సంపన్నం చేసి తద్వారా పరబ్రహ్మ ప్రాప్తిని కలిగిస్తుంది. తాంత్రికత అంటే లోకంలో మనం కోరుకునేటువంటి ఇష్టములు, కోరుకోనటువంటి అనిష్టములు నివారణ అనేది జరుగుతుంది. రహస్యమైన శబ్దశక్తి వల్ల ఈ నామానికి మంత్రత్వము సిద్ధిస్తుంది. అలా మంత్రమయమైనటువంటి నామోచ్చరణ జపము అభీష్టాలను సిద్ధింపజేస్తుంది. అనిష్టాలైన ఆపదలను, రోగాలను, గ్రహబాధలను పోగొట్టి గొప్ప భోగాలను, యోగక్షేమాలను కలిగిస్తుంది అని మనకు చెబుతూ ఉన్నారు. ఆనందానుభవము సాత్విక ప్రయోజనము అంటారంటే విష్ణు సహస్రనామం చదువుతుంటేనే మనసులో ఒక పరమోత్తమమైనటువంటి ఆనందానుభవం అనేది కలుగుతుంది. ఈ ఆనందానుభవాన్ని కలిగించగలిగేటువంటి గొప్ప స్తోత్రము విష్ణు సహస్రనామం. అన్ని ధర్మములలోనూ పరమోత్తమమైనటువంటి ధర్మం ఏది? అన్ని నామములు, అన్ని స్తోత్రములు, అన్ని మంత్రములు జపించినటువంటి ఫలితం ఏ స్తోత్రం చదివితే వస్తుంది అని భీష్ముల వారిని అడిగితే, ఆద్యంతాలు లేని విష్ణువును, సర్వలోకమునకు మహేశ్వరుణ్ణి, లోకమును అధిష్ఠించి నియంత్రించేవారిని నిత్యము స్తుతించేవాడు సర్వ దుఃఖముల నుండి ముక్తుడవుతాడు. అజ్ఞానము చేత దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఈ స్తోత్రం వల్ల విష్ణు జ్ఞానముతో అజ్ఞానము నశించి ఆనందామృత సిద్ధి కలుగుతుంది. అంతేగాక అధిభౌతిక ఆధ్యాత్మిక ఉపద్రవాల పట్ల, అరిష్ట శక్తుల వల్ల, ఆదివ్యాధుల వల్ల కలిగేటువంటి దుఃఖాలు నశిస్తాయి. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్తనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవం అంటాడు. ఆయన బ్రహ్మణ్యుడు, సర్వధర్మములు ఎరిగినవాడు, సర్వలోకములను ప్రకాశము చేయువాడు, సర్వప్రాణికోట్లతో నిండి ఉన్నవాడు, జగమునకు కారణమైనవాడు. కాబట్టి ఏషమే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైర్ అర్చేన్ నరస్సదా అంటాడు. కాబట్టి అటువంటి పుండరీకాక్షుడైనటువంటి విష్ణువు యొక్క స్తోత్రమును సదానరుడు అర్చించడమే అన్ని ధర్మములలోకెల్లా పరమోత్తమమైనటువంటి ధర్మము. దానిని మించినటువంటి ధర్మము, శ్రేష్టమైనటువంటి ధర్మము ఏదీ లేదు అని నా అభిప్రాయం అని స్పష్టంగా చెబుతాడు ఆ యొక్క భీష్ముల వారు. చేసేటువంటి సాధనలో పవిత్రమైనది కానీ, దైవతం దేవతానాంచ దైవ స్తోత్రములలో ఉత్తమమైనది కానీ మరొకటి లేదు అని భీష్ముడు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. చదవాలంటే నియమాలు ఏమిటి అది కూడా చెప్పినాడు. భక్తిమాన్ యస్ సదోత్థాయ శుచి సద్గత మానసః సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్ అంటాడు. భక్తి కలవాడు, పవిత్రమైన చిత్తం గలవాడు చదవచ్చు. భగవానునిపైనే చేరియున్న మానసం గలవాడు, ఎల్లప్పుడూ లేని అంటే ప్రయత్నపరుడై మేలుకువతో ఈ చెప్పబడిన వాసుదేవుని వేయి నామాలను ఎవడు కీర్తిస్తున్నాడో అతడు విస్తారమైన కీర్తిని పొందుతాడు, ప్రధానుడుగా ఉండేటువంటి స్థితిని పొందుతాడు. అంటే తన వారిలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడు, స్థిరమైన సంపదను పొందుతాడు, అన్నిటికంటే గొప్పదైన శ్రేయస్సును, మోక్షాన్ని పొందుతాడు, ఎక్కడా భయాన్ని పొందడు, వీర్యాన్ని తేజస్సును పొందుతాడు, రోగాలు లేనివాడై, కాంతి గలవాడై, బలంతో, చక్కటి రూపంతో, సద్గుణాలతో కూడిన వాడవుతాడు. వాసుదేవుడే తనకు ఆశ్రయము అని నమ్మి, వాసుదేవుడే తనకు పరమగమ్యం అని భావించి అలా ఈ విష్ణు సహస్రనామాన్ని చదివిన వాడు అన్ని పాపాల నుండి శుద్ధి పొంది శాశ్వతమైన పరబ్రహ్మతత్వాన్ని పొంది తీరుతాడు. నవాసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచితు జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే. అసలు వాసుదేవుని భక్తులకు ఎప్పుడు అశుభమే కలగదు, పుట్టుక చావు ముసలితనము జబ్బుల వలన భయం కలగనే కలగదయా. ఒక మాట ఏమిటి అవడానికి ఉన్న ఏకైక నియమము శ్రద్ధ మాత్రమే. భగవంతుని యందు నమ్మకము, భక్తి, శ్రద్ధ ఉండి ఈ స్తోత్రము నన్ను కాపాడుతుంది అని నమ్మి ఎవడు చేస్తాడో వారికి ఏవేవి కావాలో అవన్నీ ఇస్తాడు, ఏవేవి వద్దో అవన్నీ తీసేస్తాడు, తుదకు మోక్షాన్ని కూడా ఇస్తాడు అని స్వయంగా పరమాత్మయే చెబుతూ ఉన్నాడు. ఇందులో మనం చెప్పడం కాదు, పరమాత్మయే చెబుతూ ఉన్నాడు. కాబట్టి అంతటి పరమాద్భుతము మహాద్భుతము అయినటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా నిత్యము పారాయణ చేయండి, అధ్యయనము చేయండి, చదువుకోండి. తద్వారా ఈశ్వర అనుగ్రహము, విష్ణు అనుగ్రహమును పొంది సమస్తమైనటువంటి కోరికలను కూడా తీర్చుకొని మనశ్శాంతిని, ఆత్మశాంతిని పొందవచ్చు. మన సమస్యల నుంచి ముఖ్యంగా పురిటింట్లో ఈ యొక్క విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసినట్లయితే ఆ బాలారిష్ట దోషములన్నీ కూడా తొలగిపోతాయని మనకు అనేక సంహితల్లో చెప్పడం జరిగినది. భయంతో ఉన్న వారి దగ్గర ఈ స్తోత్రాన్ని చదివి వారికి విభూతిని పెట్టినట్లయితే ఆ భయం తొలగిపోతుంది. రోగంతో ఉన్న వారికి ఈ స్తోత్రాన్ని చదివి ఆ విభూతిని పెట్టినట్లయితే రోగం తొలగిపోతుంది, గ్రహదోషాలు తొలగిపోతాయి విభూతిని పట్టుకుని ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే. ఇలా ఒక్క ప్రయోజనము కాదండి, ఇవ్వలేనటువంటిది సృష్టిలోనే లేదు అని చెప్పబడినది. కాబట్టి అంతటి మహత్తరము మహోత్తమమైనటువంటి ఆ విష్ణు స్తోత్ర రాజమును అందరూ కూడా శ్రద్ధగా చదువుకోండి. రేపు bhishma ekadashi, విష్ణు సహస్రనామ జయంతి కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈ విష్ణు సహస్రనామ మహిమను కాస్త నలుగురికి చెప్పాలనేటువంటి ప్రయత్నం చేశాను. అందులో అనువంత మాత్రమే నేను చెప్పాను. విష్ణు సహస్రనామం గురించి పూర్తిగా చెప్పాలంటే అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ఒక అనువంత చెప్పాను. మరిన్ని గొప్ప విషయాలు మున్ముందు చెప్పుకునేటువంటి అవకాశం మనకి ఇవ్వాలని పరమాత్మను మనసారా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.